రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం అత్యంత దారుణమని వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త తమ్మినేని సీతారాం అన్నారు. పీపీపీ విధానం ద్వారా పది మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి తనకు సంబంధించిన వ్యక్తులకు కట్టబెట్టి తద్వారా వేల కోట్లు దోచుకుని అవినీతికి పాల్పడేందుకు చంద్రబాబు తెరతీశారని సీతారాం ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పదిహేను మెడికల్ కాలేజీలు ఏర్పాటులో భాగంగా ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగిందని, మిగతా మెడికల్ కాలేజీలు పనులు పూర్తయ్యాయని, వీటిని చంద్రబాబు ప్రైవేటు పరం చేయడం దారుణమన్నారు. దీనిపై తక్షణం పునరాలోచన చేయాలని సీతారాం డిమాండ్ చేశారు.
ఈ సమావేశానికి హాజరైనటువంటి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాల వారిగా హాజరైనటువంటి పార్టీ పెద్దలారా, కార్యకర్తలారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మీడియా సోదరులారా, చదువుతున్నారు, మిగిలినటువంటి వాటిల్ని మీరు అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుద్ది? కాన్ఫ్రంటేషన్ క్లాసెస్ వస్తాయి. ఈ క్లాసెస్లో ఎవరు ఏం జరుగుతుందో తెలీదు. అందుకు చాలా స్పష్టంగా మేము చెప్తున్నటువంటిది, మీరు ఈ మెడికల్ సీట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మెడికల్ సీట్స్ని ప్రైవేటైజ్ కాకుండా ప్రభుత్వ ప్రభుత్వ దాంట్లో మీరు ఇవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఆ విధమైనటువంటి విధానం ఉంటేనే ఈ రాష్ట్రంలో పేదలకి విద్య అందుబాటులో ఉంటారు. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఇంకెందుకు ఇది? అందుకే చాలా స్పష్టంగా మనం ఈనాడు పదిహేడు వందల సీట్లు we are going to lose it. వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇస్తా ఉంటే ఈయన తిరిగి ప్రభుత్వం లెటర్ రాసింది, మేము ఇది రన్ చేయలేము, ఈ విధంగా మేము ప్రభుత్వం దీన్ని రన్ చేయలేమని చెప్పి కేంద్రానికి లెటర్ రాసింది. ఇదేమిటండి ప్రభుత్వం? ఎవరైనా సరే ప్రభుత్వ రంగంలో వస్తున్నటువంటి దాన్ని ఆహ్వానించాలి. ఈయన్ని కాదని చెప్పి లెటర్ రాస్తున్నారు. అంతేకాదు, మనం ఈనాడు చాలా చాలా విషయాల్లో ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని కలిపి రేపు తొమ్మిదవ తేదీ నాడు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నాం. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది మన విధిగా, భాగస్వామ్యంగా భావించి మనందరం కూడా భాగస్వాములమై ఆ ర్యాలీని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు దీన్ని మనం ఇంకో విధంగా కాకుండా మన సబ్జెక్ట్ మాట్లాడేది తిలక్, అందులో ఏ ఒక్కటి ఒక్క అక్షరం కూడా తొల్లిపోకుండా ఇందులో ఏ ఒక్కటి అబద్ధం ఉందని చెప్పి వాళ్ళు భావిస్తే వాళ్ళు ఖండించుకొని రమ్మను మనం. ఇవాళ రైతులు ఎంత బాధపడుతున్నారో తెలుసా? ప్లేట్ పట్టుకొని నిలబడుతున్నారు. అక్కడ ప్లేట్ అసలు ప్లేట్ల అవసరం ఎందుకు వచ్చింది నీకు? నీకు ఇంతకు ముందు ఐదేళ్ళు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలకి డైరెక్ట్గా రిలీజ్ చేసేవాళ్ళు, రైతులు వచ్చి తీసుకొని పోయేవాళ్ళు. There is no need there is no need to rush. నీకు ఆ ప పళ్ళెం పట్టుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఈవేళ చెప్తున్నావు బఫే తింటున్నారు, వాళ్ళు శుభ్రంగానే ఉన్నారు అని చెప్పి నువ్వు చెప్తే అయిపోయిందా? పత్రిక విప్పితే కోటాను కోట్ల మంది రైతులు అలో లక్షణ అంటున్నారు. దానికి బాధ్యులు మీరు కాదా? ఇవాళ మార్కెట్ ఇంటర్వెన్షన్ లేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే ఏంటి? మొత్తం మనం మూడు వేల ఐదు వందల పైచిలకు మార్కెట్ ఇంటర్వెన్షన్ క్యాష్ మనం డిపాజిట్ చేసి ఉంచాం. ఎప్పుడైనా సరే మార్కెట్లో ఎలాంటి స్కేర్సిటీ వస్తే డైరెక్ట్గా ఇంటర్ఫీర్ అయ్యేది ప్రభుత్వం. ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయ్యి వాటి సమస్యలను పరిష్కరించేది. అలాంటిది ఏమి లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా గుడ్డెద్దు చేలో పడ్డట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. This is not correct. అంతేకాదు, ఇవాళ మనకి మీకు తెలుసు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు మనం తెచ్చాం. ఆ మెడికల్ కాలేజీల్లో ఐదు ప్రారంభోత్సవం చేశాం. ఐదు ప్రారంభోత్సవం చేసి ఇప్పుడు చాలామంది చదువుతున్నారు. మిగిలినటువంటి పది కూడాను వీళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఉన్న రెండు కూడాను బార్గెనింగ్లో ఉన్నాయి. అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఈ మెడికల్ అయినటువంటిది పేదలకి అందుబాటులో ఉంచాలి, వాళ్ళు చదువుకోవాలి, పేద పిల్లలు డాక్టర్లు కావాలి.
రైతులకి వెన్నుపోటు పడకూడదు, రైతుల్ని మోసగించకూడదు, రైతుకిచ్చిన హామీని కానీ రైతుకు ఇచ్చిన భరోసాను కానీ సవివరంగా ఇచ్చే రాష్ట్రాలు అనేకం ఉంటే మొదటి రాష్ట్రంగా ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేసి రైతు పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి రైతులకు వెన్నుదనుగా ఉంటానని చెప్పి రైతులు కట్టిన ఇన్సూరెన్స్ అమౌంట్ను కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కట్టి రైతులకు భరోసా కల్పించారు. ఇస్తామన్న ఏదైతే రైతు భరోసా అనేది సీజన్కు ముందే ప్రజలకు ఐదు సంవత్సరాలు నిర్విరామంగా అందించిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసే సంక్షేమ పాలన చూసి ఇప్పటికీ ఈ అనుభవజ్ఞుడని చెప్పుకొని అధికారం కోసం ప్రజలను మోసగించి అధికారం వచ్చిన తర్వాత ప్రజలను వంచిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ బుద్ధి తెచ్చుకోవాలని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ టెక్కల్లో మనం చూసాం, ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకున్న వ్యక్తి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నాడు. ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టి రైతులనే వాళ్ళు ఎరువుల కోసం క్యూ లైన్లో నిల్చుంటే తప్పేముందని చెప్పి ప్రశ్నిస్తున్నాడు. ఏం అచ్చెన్నాయుడు గారు, అతని మాటల్లో మనం చూస్తే నిల్చుంటే తప్పేమని చెప్పి మాట్లాడుతున్నావు. మరి దానికి ఉదాహరణగా అతను ఏం మాట్లాడారంటే, మనం బఫే మిల్స్కి వెళ్తే ప్లేట్ పట్టుకొని వెళ్ళడం లేదా, రైతు యూరియా కోసం ప్లేట్ పట్టుకొని వెళ్తే బస్తా కోసం వెళ్తే తప్పేముందని మాట్లాడుతున్నారు. ఇది నీకు సంస్కారహీనుడు కనుక ఇలా మాట్లాడుతున్నావు. నిన్ను అన్నం పెట్టిన వాడు రైతు, నీ కుటుంబం కానీ నువ్వు కానీ రెండు ఎకరాల భూమితో ఈవేళ వేల కోట్ల రూపాయలు సంపాదించుకుని అక్రమ సంపాదనతో వెల్లగెక్కుతున్నావంటే అది ప్రజల సొత్తు, రైతుల కష్టార్జితంతో వచ్చిన సొత్తు. నీలాంటి దౌర్భాగ్యుడు అలా మాట్లాడుతుంటే నువ్వు ముందా ఆ వ్యవసాయ శాఖ మంత్రికి అనర్హుడు అని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ముందు ఆ శాఖ నుంచి అతను తొలగించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎప్పుడూ రైతులను మోసగించడమే. రైతుల కోసం మరి ఆ రోజు ఉచిత విద్య ఇస్తానని చెప్పి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫ్రీ కరెంట్ ఇస్తున్నప్పుడు అది ఆ తీగల మీద మరి బట్టలు ఆరేసుకోవచ్చు అని చెప్పి చెప్పిన వ్యక్తి, వ్యవసాయం ఎందుకు దండగానే చెప్పిన వ్యక్తి, ఈవేళ కూడా చంద్రబాబు మళ్ళీ అదే పందాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే.